ఓకేనా? యా, సో బేసిక్లీ నేను ఈరోజు ఇక్కడ ధర్నా చౌక్ తెలుగులోనే చెప్తున్నాను. నేను ఈరోజు ధర్నా చౌక్లో ధర్నా పెట్టడానికి మెయిన్గా రీజన్స్ నాలుగు రీజన్స్ అండి. ఫస్ట్ రీజన్ వచ్చేసి, ఇప్పుడు నాకు ఒక అన్యాయం జరిగింది. నేను ఒక ముప్పై లక్షలు ఒక సినిమాలో పెట్టాను, కాదల్ అనే సినిమా, తెలుగు తమిళ టైటిల్ తెలుగు మూవీ. ఆ మూవీలో పెట్టినప్పుడు ఓల్డ్ ప్రొడ్యూసర్స్ న్యూ ప్రొడ్యూసర్కి అమ్మేశారు, చీటింగ్ జరిగింది. జరిగినప్పుడు నేను ఒక సివిల్ కేసు వేసి ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఒక అడ్వకేట్ దగ్గరికి వెళ్ళాను. ఆ అమ్మాయి ఇక్కడ అడ్వకేట్ శ్రావ్య అని చిక్కడ చిక్కడపల్లిలో ఉంటుంది. ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళినప్పుడు మేమిద్దరం ప్రేమలో పడి పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నాము. కానీ మళ్ళీ ఆ అమ్మాయికి ఏదో ఏవో రీజన్స్ వల్ల ఆ అమ్మాయి నాతో విడిపోతామని చెప్పేసి నన్ను విడిపించుకోవడానికి ఒక అంటే డబ్బులు కూడా ప్రొఫెషనల్ ఫీజు ఏదైతే స్పెండ్ చేశానో ఆ డబ్బుల్ని రిటర్న్ అడిగానని చెప్పేసి ఆ అమ్మాయి రాంగ్ కేసు పెట్టింది. ఆ కేసు పెట్టడం వల్ల నా గ్యాజెట్స్ అన్నీ కూడా సీజ్ చేశారు she teams police వాళ్ళు, ప్లస్ చిక్కడపల్లి పోలీస్ వాళ్ళు కూడా సీజ్ సీజ్ చేశారు. సీజ్ చేయడం వల్ల నాకు జాబ్ కూడా పోయిందండి. నేను IT జాబ్లో చేస్తున్నాను, సాఫ్ట్వేర్ జాబ్లో చేసేవాడిని. Thirty six lakhs per annum ఉండేది నా శాలరీ గ్రాస్ అనమాట. ఇన్కమ్ ట్యాక్స్ తర్వాత ఎంతో డిడక్షన్స్ ఫోర్త్ వస్తుంది. సో ఎనీవే దాని తర్వాత నాకు జాబ్ పోవడం వల్ల నేను ఇంకా వేరే దారి లేక అంటే వేరే అడ్వకేట్స్ అందరినీ కూడా కలిశాను. కలిస్తే మెజారిటీ నాకు నాకు పరిచయమైన అడ్వకేట్స్ కొంచెం కమర్షియల్గా ఉండడం వల్ల నాకు న్యాయం జరగలేదు. సో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాకు హెల్ప్ చేస్తున్నట్టు చేసి బ్యాక్ ఎండ్ నుంచి ఆమెకి హెల్ప్ చేయడం జరిగింది. సో మళ్ళీ నేనే ఇంకా లా చేద్దామని చెప్పేసి లా స్టూడెంట్గా నేను ఇప్పుడు ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. అదేవిధంగా నేను ఇప్పుడు స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి, లోకయుక్తకి వెళ్ళడం రీజన్ వెనక రీజన్ ఏంటంటే, ఆల్రెడీ డీసీపీ గారిని, ఏసీపీ గారిని, కమిషనర్ గారిని వీళ్ళందరికీ మెయిల్స్, లెటర్స్ రాయడం జరిగింది. కానీ నాకు న్యాయం జరగట్లేదు. అందుకని స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి, లోకయుక్తకి కూడా వెళ్ళడం జరిగింది. వెళ్ళ వెళ్ళిన తర్వాత కూడా అక్కడ జడ్జిలు గారు లేరు. బేసిక్లీ లాస్ట్ టూ ఇయర్స్ నుంచి జడ్జిలు లేరు. ఆ అపాయింట్మెంట్ గురించి ఒక first point first case demand మనది. తర్వాత లోకయుక్తలో కూడా December two thousand twenty four నుంచి జడ్జిలు లేరు, అదొక డిమాండ్. తర్వాత మూడో రెండో పాయింట్ వచ్చేసి he teams పెట్టాలని చెప్పేసి శేఖర్ బాషా గారు ఎట్లాగైతే he teams ఆయన కాన్సెప్ట్ అది, సో ఈ he teams పెట్టాలని చెప్పేసి మేమందరం లా స్టూడెంట్స్ అందరం కూడా డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ మధ్య చాలామంది అమ్మాయిలు అబ్బాయిల మీద రాంగ్ కేసులు పెట్టడం జరుగుతుంది. సో అందుకని he teams పెట్టి మా మాకు ఒక ప్లాట్ఫామ్ అనేది ఇవ్వాలి. నేషనల్ కమిషన్ ఫర్ విమెన్ ఉంది, నేషనల్ కమిషన్ ఫర్ మెన్ కూడా పెట్టాలి, ఇట్లాగా ఆ ప్లాట్ఫామ్ పెట్టాలని ఒక డిమాండ్. మూడో పాయింట్ వచ్చేసి పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ. మనకు తెలంగాణ స్టేట్లో పోలీస్ కంప్లైంట్స్ అథారిటీ లేదు, వేరే స్టేట్స్లో ఉన్నాయి, ఢిల్లీ, కేరళ ఈ స్టేట్స్లో అన్నీ కూడా ఉన్నాయి, కానీ మన స్టేట్లో లేదు. అది ఇమీడియట్గా పెట్టాలి అని చెప్పేసి ఒక డిమాండ్. అలాగే నాలుగో పాయింట్ వచ్చేసి సైకాలజిస్టులు పెట్టాలి పోలీస్ స్టేషన్స్లో, అలాగే జైల్స్లో. ఎందుకంటే కొంతమంది అమ్మాయిలు ఇప్పుడు లావణ్య రాజ్ తరుణ్ చూసాము, ఆ అమ్మాయికి మరి మెంటల్ స్టేటస్ కరెక్ట్గా లేకో లేకపోతే డ్రగ్స్ చేసో లేదా యాక్టింగ్ చేసో మనకు తెలియదు. అలాంటి వాళ్ళు ఇలాగ రాంగ్ కేసులు పెట్టడం వల్ల అబ్బాయిల కెరియర్స్ అన్నీ కూడా నాశనం అయిపోతున్నాయి. అందుకని వాళ్ళ మెంటల్ స్టేటస్ చెక్ చేయాలి. అదేవిధంగా ప్రిజనర్స్ని కూడా రీఫార్మ్ చేయడానికి ఉంటుంది. అదేవిధంగా పోలీసులు కూడా చాలామంది సూసైడ్లు చేసుకుంటున్నారు కాబట్టి ఆ సూసైడ్స్ కూడా హెల్ప్ అవుతుంది. ఒక ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ అనేది క్రియేట్ అవుతుంది. సో ఈ ఈ పాయింట్స్ బేస్డ్ మీద నేను ఈరోజు ధర్నా పెట్టడం జరిగింది.
మీరు ఎక్కడికి వెళ్ళినా న్యాయం జరగలేదా?
న్యాయం జరగట్లేదు. నాలుగు వందల యాభై మూడు రోజులు అయిందండి ఇప్పటికి. జనవరి ఎయిత్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న నా గ్యాడ్జెట్స్ సీజ్ చేశారు. నాకు ఇప్పటివరకు జాబ్ లేదు. నాకు నేను దీనివల్ల చాలా అప్పుల్లో ఉన్నాను. మా ఇంటి మీద పడుతున్నారు బ్యాంకు వాళ్ళు వచ్చి, మా పేరెంట్స్ని హెరాస్ చేస్తున్నారు. దయచేసి నాకు న్యాయం కావాలి. మీరందరూ కూడా నాకు కొంచెం సపోర్ట్ చేయాలి. నా పేరు కెవిన్ కెవిన్ ఈథన్ ఎడ్వర్డ్స్ అండి. కెవిన్ ఈథన్ ఎడ్వర్డ్స్ నా పేరు.
పట్టుకోనా? యా. సో హాయ్ అండి, నేను శేఖర్ బాషా. ఇవాళ ధర్నా చౌక్లో ధర్నాకి దిగిన కెవిన్ని సపోర్ట్ చేస్తూ నేను ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఒక డిమాండ్ గట్టిగా వినిపించడానికి నేను ఇక్కడికి వచ్చాను. అదే he teams, అలాగే పురుషుల కోసం ఒక కమిషన్ రావాలనేది ప్రధాన ఉద్దేశంగా నేను ఇక్కడ రావడం జరిగింది. సో ఇవి రావడం వల్ల దేశంలో కొన్ని ఆత్మహత్యలు తగ్గుతాయి, కొంత వైలెన్స్ కూడా తగ్గుతుంది అనేది నా ప్రధానమైన అభిప్రాయం. ఎందుకంటే ఒక అబ్బాయికి అన్యాయం జరిగింది అంటే వాడు వెళ్ళి ఒక పోలీస్ స్టేషన్లో అబ్బాయి, ఎస్పెషల్లీ అమ్మాయి వల్ల, అమ్మాయి నన్ను వేధిస్తోంది, అమ్మాయి నన్ను టార్చర్ చేస్తోంది అని చెప్పి వెళ్ళి కేసు పెడితే తీసుకునే పరిస్థితి లేని నేపథ్యంలో వాడు కొన్ని కొన్నిసార్లు వాడే ఆత్మహత్య చేసుకోవడం, లేకపోతే చట్టాన్ని వాడి చేతిలోకి తీసుకొని ఆ అమ్మాయి మీద దాడి చేసే పరిస్థితికి వెళ్లకుండా ఉండడం కోసం ఒక వినే చెవు కావాలి, అబ్బాయి గోడు కూడా వినడానికి కోసం ఒక చెవు కావాలి. దాన్ని ఒక he teams అందామా లేకపోతే ఒక పురుషుల కోసం ఒక కమిషన్ అందామా, అది రావడం వల్ల సాధ్యపడుతుంది అనేది మా ఈ గట్టి డిమాండ్. ఇది సాధించే మొట్టమొదటి స్టేట్ మన తెలంగాణనే కావాలని కూడా నా కోరిక. మనం ఒక దేశానికి ఆదర్శంగా కావాలి ఇది తీసుకొచ్చి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. Thank you.
Good afternoon, everyone. Uh, this is uh, Edwin Kedasi, advocate uh, from uh, T S High Court. And ఈరోజు ఇక్కడ ఏంటంటే, విమెన్కి ఏదైతే లాస్ ఉన్నాయో, we are demanding for a separate platform for men to men equal laws కావాలి, మెన్ ఈక్వల్ ప్లాట్ఫామ్స్ కావాలి. మాకు gender equal, gender based bias లేకుండా జెండర్ ఈక్వల్ ఉన్న లాస్ కావాలని చెప్పేసి డిమాండ్ చేయడానికి we are here to protest the laws against, we need laws for men also అనే ఒక డిమాండ్ తోటి we are here to support the concern or cause. ఇక్కడ రావటం ఏంటంటే, మాకున్న డిమాండ్ రేజ్ చేయడానికి, మాకున్న కన్సర్న్ రేజ్ చేయడానికి. ఇప్పుడు ఇంతకుముందు ఉన్న లాస్ అన్నీ women based laws, women centric laws ఉన్నాయి. కానీ ఏంటంటే ఇప్పుడు విమెన్ కన్నా ఎక్కువ మెన్ విక్టిమ్స్ కనపడుతున్నారు. The best example is ఈ మధ్య ఒక ఆర్మీ ఆఫీసర్ని చంపడం జరిగింది నార్త్లో, బెంగళూరులో అతుల్ సుభాష్. ఇట్లా అన్రిపోర్టెడ్గా ఎన్నో కేసులు నడుస్తున్నాయి, అన్రిపోర్టెడ్గా ఎంతోమంది చచ్చిపోతూ ఉన్నారు, విక్టిమ్స్ అవుతూ ఉన్నారు. సో ఏంటంటే not only ఉమెన్కున్న లాస్, విమెన్కున్న ఏదైతే ప్రివిలేజెస్ ప్రివిలేజెస్ ఉన్నాయో అవే సేమ్ ప్రివిలేజెస్ మాకు మెన్కు కూడా కావాలి. మెన్ కూడా విక్టిమ్సే ఉన్నారు, మెన్ బాధితులు ఉన్నారు. There is a భార్య బాధితుల సంఘము, ఇది ఎప్పుడో స్టార్ట్ అయింది ఆంధ్రాలో, బాలాజీ అని చెప్పి స్టార్ట్ చేసినారు. సో మాకేంటంటే అది కాకపోయినా కూడా ఇప్పుడు ఒక మగ మగ వ్యక్తి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఎవరు తీసుకోవట్లేదు. సో ఎందుకు ఈ డిస్పారిటీ ఎందుకు అంటే ఓన్లీ లాస్ ఓన్లీ లేడీస్ కోసమే తయారు చేసిన లాసా? ఓన్లీ వాళ్ళకే రైట్స్ కావాలా, లేకపోతే వాళ్ళకే క్లెయిమ్స్ కావాలా? మెన్కేమి రైట్ లేవా? మెన్కేమి ఫీలింగ్స్ లేవా? మెన్కేమి క్లెయిమ్స్ లేవా? ఇప్పుడు ఎంతమంది అన్రిపోర్టెడ్గా పోతా ఉన్నారు. ఎన్సీఆర్బి ప్రకారము కొన్ని వేల కేసెస్ పెండింగ్ ఉన్నాయి. ఏవి ఈ మన మెన్ విక్టిమ్ మెన్ మీద చేసిన అట్రాసిటీస్ మీద. కానీ నో బడీ is bothered, ఎవరు కేర్ చేయట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు. So we are demanding for a common law for men too and women too. So we we are demanding for that. And ఇవాళ ఈ రోజు ఇక్కడికి రావటం కూడా ఉద్దేశం అదే, ప్రొటెస్ట్ చేయడానికి, పీస్ఫుల్ ర్యాలీ చేయడానికి, పీస్ఫుల్ ప్రొటెస్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే we want to raise our voice, we we want to raise our concern. మాకు కూడా రైట్స్ కావాలి, మాకు కూడా లాస్ కావాలనే ఇంటెన్షన్ తోటి ఈ ప్లాట్ఫామ్కి రావటం జరిగింది. I thank each and everybody for being here. మాకు సపోర్ట్ చేయడానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you.
కోసం ప్రత్యేక కమిషన్ పురుషుల కోసం ప్రత్యేక కమిషన్ రావాలి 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 రావాలి
ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. ఈ టీమ్స్ రావాలి. ఈ టీమ్స్ రావాలి.
టీమ్స్ రావాలి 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 పురుషుల కోసం ప్రత్యేక కమిషన్ పురుషుల కోసం ప్రత్యేక కమిషన్ రావాలి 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 రావాలి
ఈ టీమ్స్ రావాలి. ఈ టీమ్స్ రావాలి. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. ఈ టీమ్స్ రావాలి. ఈ టీమ్స్ రావాలి.
Good afternoon, everyone. And uh,
కావాలి.
పురుషుల కమిషన్ రావాలి పురుషుల కమిషన్ రావాలి పురుషుల కమిషన్ రావాలి
రావాలి రావాలి. రావాలి రావాలి. రావాలి రావాలి.
So Edwin గారు కూడా ప్రముఖ lawyer, advocate.
Dear all, uh, good afternoon everybody. I thank everybody. Uh, మీ అందరికీ నా uh,